శ్రావణ మాసంలో శివుడికి ఒక్క గన్నేరు పువ్వు పెట్టినా వెయ్యి గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. శివుడికి శ్రావణ మాసంలో గన్నేరు పూలు అంటే అంత ఇష్టం కాబట్టి శ్రావణ మాసంలో మాస శివరాత్రి చాలా శక్తివంతమైన రోజు. గన్నేరు పూలతో శివుణ్ణి పూజించండి. ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించినా చాలా మంచిది. పార్వతీదేవే ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించి రాక్షసుల మీద విజయం సాధించింది. అలాగే శివానుగ్రహం కలగాలంటే కొన్ని నైవేద్యాలు శివుడికి సమర్పించాలి. కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, దద్యోజనం, చిత్రాన్నం, వీటిలో ఏదైనా శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ మాస మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాలంలో శివాలయ దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ప్రదోషకాలంలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయండి. అంటే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి శివుడికి అభిషేకం చేసిన జలం మొత్తం కూడా ఒక ప్రత్యేకమైన మార్గం ద్వారా శివాలయంలో బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు.